అంటారు. బమ్మెర పోతన తన భాగవతంలో పండిత సూక్తులతోడుతా పండితులు పలుకుతూ ఉన్నారు. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం పండిత సూక్తులు తోడుత తుండంబులు సాచి తీర్థతోయములెల్లన్. మహాపండితులందరూ వేదమంత్రములు పలుకుతున్నారు. ఓం మహాలక్ష్మీ చ విద్మహే, దివ్యమైనటువంటి అమ్మని, నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్నీ చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. అమ్మవారికి అలా మహాపండితులందరూ పండిత సూక్తులతోడుత తుండంబులు సాచి తీర్థతోయములెల్లన్ గుండంబుల ముంచి దిగ్వేదండంబులు జలకమార్చే తరుణీమణికిన్. ఆ నదులలో ఉన్నటువంటి ఆ నీటిని అలా తుండము నిండా తీసుకొని వేద పండితులు వేదనాదము మారుమరోగుతూ ఉండగా ఆ అమ్మవారికి క్షీరాబ్ధి కన్యకు అభిషేకం చేస్తున్నవట ఆ ఏనుగులు. ఇది భాగవతంలో అత్యంత సుందరంగా మహానుభావుడైనటువంటి సహజ పాండిత్యుడు పోతన మహాకవి వర్ణించింది. పండిత సూక్తులతోడుత తుండంబులు సాచి తీర్థతోయములెల్లన్ గుండంబుల ముంచి దిగ్వేదండంబులు జలకములార్చే తరుణీమణికిన్. గజాలు అమ్మవారిని సేవిస్తూ ఉంటాయి. ఆ తల్లిని గజలక్ష్మి అని పిలుస్తారు. ఇది ఏ ఈనాడు మనం చెప్పుకుంటున్న దేవీ వైభవంలో అష్టలక్ష్మి అమ్మవారి వైభవంలో గజలక్ష్మి మనం ఆరాధించేటువంటి ఆంతర్యం ఏమిటి? ఇప్పుడు ఈ దివ్యమైనటువంటి దృశ్యాన్ని చూస్తున్నటువంటి దీనిలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి అని జ్ఞానంతో ఆలోచిస్తే ఈ శ్లోక ప్రారంభంలో ఒకటున్నది. జయ జయ హే దుర్గతినాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే. దుర్గతినాశిని అంతేకాదు, ఇంకొక విశేషమున్నది. హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారిణి పాదయుతే.
దుర్గతి నాశిని, తాపనివారిణి అని కూడా ఉన్నది. దుర్గతి అంటే చెడు భావాలు, చెడు ఆలోచనలు, మనకు అనేకమైనటువంటి దుశ్శకునాలు, చెడు ఆలోచనలు, దరిద్రం, ఇవన్నీ కూడా పోగొట్టేటువంటిది. మనం కష్టాలు కలిగినప్పుడు తాపం చెందుతాం. అసలు తాప తాపత్రయములు అని ఉంటాయి వేదాంతంలో, ఆది దైవిక, ఆధ్యాత్మిక, ఆది భౌతికములు. ఇవి కాక హృదయములో మంటలతో అనేక ఆవేదనలు చెందుతున్నటువంటి మనకు ఆ తాపములన్నీ పోగొట్టి చల్లదనాన్ని కలిగించేటువంటిది. దుర్గతిని దూరము చేసి తాపములను హరించి మనకు అంతులేనటువంటి ప్రశాంతత కలిగించేటువంటిదే ఈ అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి గజలక్ష్మి.